గౌరవ శ్రీ రాహుల్ గాంధీ గారు దేశం మొత్తంలోనే ఓటు చోరు జరిగిందని చెప్పేసి అని బీజేపీ వైపు, ఎలక్షన్ కమిషన్ వైపు ఏదైతే చూపిస్తా అంటే ఈ ktr సన్నాసి రాహుల్ గాంధీ గారి గురించి అసభ్యంగా మాట్లాడుతుండు. ఒక్కసారి వినండి.
రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ గురించి మాట్లాడుతున్నారు, పదే పదే గొంతు చించుకుంటున్నారు. కానీ mla చోరీ అనేది దానికంటే పెద్ద నేరం. ఓటరు చోరీ తప్పైతే మరి 2 లక్షల ఓట్లతో గెలిచిన mlaని ఎత్తుకొని పోతే కాంగ్రెస్ పార్టీ సిగ్గులేదా రాహుల్ గాంధీ నేను అడుగుతా.
ktr సన్నాసి, నువ్వు ఓటు చోరు గురించి మాట్లాడకుండా నువ్వు రాహుల్ గాంధీ గారి గురించి అసభ్యంగా మాట్లాడుతున్నావు. అసలు సిగ్గు మీకుండాలి, మీ నాయనకు ఉండాలి, నీ బీఆర్ఎస్ పార్టీకి ఉండాలి, నీకు ఉండాలి. ఆయాళ్ళ మీ నాయన అధికారంలోకి వచ్చిన తర్వాత 40 మందికి పైగా నువ్వు mlaను డైరెక్ట్ కొనుక్కున్నావు. అప్పుడే నువ్వు దొంగతనం చేసినావు. ఇవాళ ఏదైతే పార్టీ చేంజ్ అయిన వాళ్ళ గురించి నువ్వు మాట్లాడుతున్నావు, వాళ్ళు వాళ్ళ సొంత నియోజకవర్గం గురించి మాకు అభివృద్ధి జరగాలని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరి ఆనాడు నువ్వు చేర్చుకున్నప్పుడు మీకు సిగ్గులు లేవా? నువ్వు ఇవాళ రాహుల్ గాంధీ గారి గురించి నువ్వు మాట్లాడేటప్పుడు ఫస్ట్ మీకు సిగ్గుండాలి. అరే నాయన, దేశం మొత్తంలోనే ఓటు చోరు జరిగిందని చెప్పేసి రాహుల్ గాంధీ గారు మాట్లాడుతుంటే నువ్వు ఎటకారంగా నువ్వు అధికారం కోల్పోయి పిచ్చి పట్టి తిరిగినట్టు రోడ్ల మీద ఎదుర్కొంటా ఏదో ఒకటి ముంగటేసుకొని మాట్లాడుతున్నావు. ఫస్ట్ దొంగలు మీరు ఓటు చోరు గురించి మాట్లాడేటప్పుడు mlaల కొనుగోలు గురించి ఫస్ట్ మీరు మాట్లాడాలి. కానీ సిగ్గు లేకుండా నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? బీజేపీ బీఆర్ఎస్ ఒకటని చెప్పేసి మాట్లాడుతున్నావు. సిగ్గుండాలి ktr నీకు.